ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగచేసి వారిని ఆశీర్వదించును. 29వ కీర్తన 11వ చరణము. ఈ యొక్క వాక్య భాగము ద్వారా దేవుడు ఈ దినమున నీతో ప్రత్యేకముగా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని సొత్తైన నీకు, దేవుని యొక్క బిడ్డవైన నీకు ఎన్నో ఆటంకాలు కలుగుతాయి. ఆటంకాలు, శోధనలు ఎన్నో నీకు వస్తూనే ఉంటాయి. అపవాది నువ్వు చెడు మార్గంలో ప్రవేశించినంత వరకు కూడాను నీతో అపవాదికి పని ఉండదు. కానీ ఎప్పుడైతే నువ్వు దేవుని వైపు తిరుగుతావో, దేవునిలో ఎదుగుతూ ఉంటావో, అపవాది చూడలేడు. ఆ యొక్క అభివృద్ధిని చూసి తట్టుకోలేక నిన్ను ఎన్నో ఆటంకాలకు గురి చేస్తాడు, శోధనలకు గురి చేస్తూనే ఉంటాడు. నీకు సమాధానము లేకుండా నిన్ను ఎంతగానో వేదనకు గురి చేస్తూ ఉంటాడు అపవాది అయినటువంటి సాతాను. అయితే ఎప్పుడైతే ఆ శోధనలో నుంచి నువ్వు విజయం పొందుకుంటావో, ఎప్పుడైతే అపవాదిని ఎదిరించడానికి నువ్వు సిద్ధంగా ఉంటావో, ధైర్యము కలిగి ఉంటావో, దేవుడు అట్టి సమయంలో నీకు ఎదిరించే శక్తిని నీకు ఇస్తాడు. అపవాదిని ఎదిరించే శక్తిని నీకు దేవుడు ఇచ్చి నిన్ను ఆశీర్వదిస్తాడు. ఈ దినమున నీకున్నటువంటి నీతిని బట్టి, లేదు నీకున్నటువంటి సహనాన్ని బట్టి, నీ జీవితంలో కొన్ని కొన్ని ఎదురైనటువంటి ఆటంకాలను బట్టి, నీ కుటుంబంలో ఉండే సమస్యలను బట్టి, నువ్వు ఎంతగానో నీ యొక్క హృదయంలో తడబడుతూ చిందరవందరగా నీ జీవితం అయిపోయిందని, లేదంటే ఎంతగానో నువ్వు ఆ సమస్యలతో పోరాడుతూ నీ జీవితంలో సమాధానము లేకుండా నువ్వు జీవిస్తూ ఉన్నావేమో, అయితే ఈ మాట నీ కోసమే నా ప్రియ సహోదరి సహోదరుడా. నీ కుటుంబంలో సమాధానము కలగాలి అనంటే నీవు కూడా ఎదుటివారి పట్ల సమాధానము గలవారవై నువ్వు జీవించాలి. సహనము, ఓర్పు కలిగి జీవించాలి. ఎదుటివాడు ఎంతగా నిన్ను రెచ్చగొట్టినా సరే, ఎంతగా నిన్ను అవమానాలకు గురి చేసినా సరే ఓపికగా ఉండు. దేవుడే నీ పట్ల కార్యం చేస్తున్నాడు. బైబిల్ వాక్యం చెప్తుంది, దేవుడు అంటున్నాడు, నీ పగ తీర్చుకొనుట నా పని, నీవు ఊరకయే నిలుచుండి నీవు చేయవలసిన కార్యం నువ్వు చేసుకుంటూ వెళ్ళు, నేను నీ యొక్క పగను నేను తీర్చుకుంటాను అని దేవుడి వాక్యం చెబుతుంది. కాబట్టి నువ్వేం భయపడకుండా నీ మనసులో ఉన్నటువంటి ఆ యొక్క అసమానతలను, పోరాడుతున్నటువంటి సమస్యల గురించి నువ్వు వేదన పడకుండా ముందుకు వెళ్ళు, ఎదురీడు, అలా సమస్యలతో పోరాడు. ఒక చేప అలలకు ఎలాగైతే ఎదురెళ్తుందో అదే విధముగా సముద్రం వంటి సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న నీకు నువ్వు ఈ దినమున వాటికి ఎదురెళ్తే నీ జీవితంలో కూడా సమస్యలన్నీ తీరిపోతాయి. దేవుడు నీకు సమాధానాన్ని ఇస్తాడు, శాంతిని అనుగ్రహిస్తాడు. నీ జీవితంలో నువ్వు పడుతున్నటువంటి ప్రతి ఒక్క దానికి పరిష్కారాన్ని దేవుడు ఈ దినమున నీకు సమకూర్చి నిన్ను ఆశీర్వదించి నీకు సమాధానము కలుగచేయునుగాక. ఆమెన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము దేవ. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు స్తోత్రం తండ్రి. పరిశుద్ధుడు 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 అని నిత్యము సకల దూతల చేత కొనియాడబడుచున్న యేసయ్యా, మీకు స్తోత్రం దేవ. ఈ దినమున ప్రత్యేకముగా కొన్ని కుటుంబాలను మీ చేతులకు అప్పగిస్తున్నాము తండ్రి. ఎంతమంది కుటుంబాలలో నాయన సమాధానము లేక అల్లకల్లోలమైనటువంటి పరిస్థితులతో పోరాడుతూ ఉన్నారు. అట్టి కుటుంబాలను ప్రత్యేకముగా మీరు జ్ఞాపకం చేసుకునండి దేవా. ఈ దినమున తండ్రి వారి కుటుంబంలో ఉన్నటువంటి ఆ యొక్క మరి యొక్క సమస్యలను తీసివేసి దేవా సమాధానము కలుగచేసి వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించండి. ఎంతమంది సమస్యలతో పోరాడుతూ ఉన్నారు, సమాధానము లేక అల్లాడుతూ ఉన్నారు దేవా తండ్రి, అట్టి కుటుంబాలను పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోనండి. ప్రత్యేకించి వారిని ఆశీర్వదించమని వేడుకుంటున్నాం. వారి కుటుంబంలో అపవాది చేస్తున్న తంత్రాలు లయపరచండి యేసు నామములో. సహాయం చేయమని వేడుకుంటున్నాం దేవా. ఈ దినమంతా మీ కాపుదల కింద భద్రం చేయండి, దీవించి ఆశీర్వదించండి తండ్రి. నైనా చేచున్న పనిపాట్లలో తోడై నడిపించండి. నైనా జ్ఞానం లేని వారికి జ్ఞానం దయచేయండి తండ్రి. ప్రయాణాల్లో తోడై నడిపించండి. పరీక్షలు రాస్తున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోనండి దేవా. మంచి మార్కులతో వాళ్ళు పాస్ అవ్వలాగిన సహాయం చేయండి తండ్రి. విజయం పొందుకునేలాగున నీ బిడ్డగా తండ్రి వారు గొప్ప సాక్షిగా నిలబడి మీ సాక్ష్యాన్ని వారు పంచుకునేలాగున సహాయం చేయండి. ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలిగించండి. బలహీనకు బలం చేకూర్చండి. వివాహాలు జరిగించండి దేవా. బిడ్డలు లేని వారి గర్భాలను తెరవండి దేవా యేసు నామములో. మన బలహీనతలను తీసివేయండి తండ్రి. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు సంపూర్ణమైన స్వస్థత విడుదల కలుగునుగాక యేసు నామములో సహాయం చేయమని వేడుకుంటున్నాం దేవా. ఈ దినమున పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారికి మీరిచ్చినటువంటి నూతన దయా కిరీటాన్ని బట్టి మీకు స్తోత్రము చెల్లించుకుంటున్నాం దేవా. వ్యసనాల భారి నుంచి విడుదల, తాగుడు సమస్యల నుంచి విడుదల కలిగించండి. అప్పుల సమస్యల నుంచి విడుదల కలిగించమని వేడుకుంటూ యేసు నామమున అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసం ఉంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.